ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం మార్చి నుండి ముప్పై ఒకటి వరకు రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేయాలనుకుంటారని అడిగాడు ఆనాడు ఆయనకొకటే చెప్పా అయ్యారు ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి గెలిపించి చూపించే బాధ్యత నేను తీసుకుంటానన్నాను ఆనాడు నన్ను మంగళగిరికి పంపించారు ఇరవై ఒక రోజుల ముందలు వచ్చాను స్వల్ప మెజారిటీతో ఓడిపోయాను కానీ గత నాలుగు సంవత్సరాల పది నెలలుగా మంగళగిరి ప్రజలు నమ్ముకుని ఎప్పుడు లేని విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ పసుపు జెండా చేసింది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేశాం మంగళగిరి ప్రజలందరికీ నేను సిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాను నాకు మీరు అండగా నిలబడ్డారు నన్ను మీరు ప్రోత్సహించారు మీరు ముందలకి నడవండి మీకు అండగా నిలబడతానని నాకు మీరు కొండంత బలం అందజేశారు అందుకే ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారు నేను కొన్ని మంగళగిరి ప్రజల తరఫున కోరుతున్నా మొదటిది కొండపూరం బోకు ఫారెస్ట్ భూముల్లో ఇరిగేషన్ భూమిలో ఎండోమెంట్ భూముల్లో రైల్వే భూముల్లో దశాబ్దాలుగా మంగళగిరి ప్రజలు అక్కడ ఉంటున్నారు ఇల్లు కట్టుకున్నారు ఒక తరం కాదు రెండు కాదు మూడు తరాలుగా అక్కడ ఉంటున్నారు ఆ భూములన్నీ రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మనం మన పైన ఉంది సార్ రెండోది మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న నిరుపేద కుటుంబాల కోసం ఇరవై వేల ఇల్లు కూడా కట్టించాల్సిన బాధ్యత మన పైన ఉంది మూడోది పద్మశాలీలు అంటే చేనేతలు అనుకుంటాం కానీ మంగళగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పద్మశాలి సోదరులు స్వర్ణకారులుగా ఉన్నారు వాళ్ళని ఆదుకునే దానికి ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నాను పెద్దల ఆదేశాల మేరకు మంగళగిరిలో మేము ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాం టాటా సంస్థతో ఒప్పందం కుదిరించుకున్నాం ఏకంగా మగ్గాలపైన ఉన్న చేనేత సోదరుల ఆదాయం రెట్టింపు కూడా చేశాం ఆ కాన్సెప్ట్ ని మంగళగిరిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాలని ఈ సభాముఖ పెద్దలు కోరుతున్నా అంతేకాకుండా హామీ ఆనాడు అమరావతి మాస్టర్ ప్లాన్ లో ఇక్కడున్న రైతుల కొంతమంది భూముల్ని యువన్ జోన్ లో పెడతాం జరిగింది దానివల్ల రైతులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు అది కూడా రద్దు చేయాలని ఈ సభాముఖంగా వేదికమైన ఉన్న చంద్రబాబు నాయుడు గారిని నేను కోరటం జరుగుతుంది నాకు ఎక్కువ సమయం ఇవ్వలేదు పెద్దలు మాట్లాడాల్సిన అవసరం ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారికి పవన్ అన్నకి ఒకటే హామీ ఇస్తున్నా ఏ బాధ్యత అయితే నా పైన పెట్టారో ఏ ఆస్తు అయితే నాకు మళ్ళీ మంగళగిరి అభ్యర్థిగా నాకు టికెట్ ప్రకటించారో తప్పనిసరిగా ఏ మెజార్టీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి యాభై మూడు వేల మెజార్టీతో గెలిచి ఈ సీటు ని మీకు అప్పగించే బాధ్యత మేము తీసుకుంటాం ఈ రోజు ఎక్కడ చూసా కుర్రోలు రోడ్డుపైకి ఎక్కారు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత కార్యకర్తల పైన దొంగ కేసులు పెట్టారు రౌడి షీటర్ ఓపెన్ చేశాడు యాదవ సామాజిక వర్గానికి చెందిన మన నాయకుడిని చంపేశారు అంతేకాదు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కరకట్ట కమలాసన్ సార్ మాకు మళ్ళీ వచ్చాడు నటనకి మాకు మాయ చేసా మళ్ళీ ప్రజల్ని మాయ చేసానికి వచ్చాడు మాకు రెండు నెలల తర్వాత మాకు వదిలిపెట్టండి సార్ వాళ్ళని మేము వదిలిపెట్టము వడ్డీతో సహా చెల్లించాల్సిన బాధ్యత మా అందరి పైన ఉంటుంది గత నాలుగు సంవత్సరాలు పది నెలగా మమ్మల్ని అనగుదొక్కారు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మంగళగిరి నియోజకవర్గానికి ఇచ్చిన అనేక హామీలు ముఖ్యమంత్రి నిలబెట్టుకోలేదు తప్పనిసరిగా నేను శాసన సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి క్షణం నుంచి వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుందని నిలబెట్టుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికి తెలుపుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలకి కార్యకర్తలకి పవన్ అన్నకి చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం పవన్ అన్న నాయకత్వం జై బాలయా జై బాలయా Jai Hind